హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యములు, అభీష్ట సిద్ధి, మనోవాంఛా ఫలసిద్ధి కలగాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. భారతీయ సంస్కృతి సనాతన ధర్మమునకు ఎవరైతే పాటుపడుతున్నారో వారికి, వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, పురోహితులకు, ఈ యొక్క శాస్త్రం ఎక్కడ మక్కువ ఉన్నటువంటి వారందరికీ నమస్కారం. vidyarambham అనేటటువంటిది మనకి చాలా ముఖ్యం. విద్య బాగుండాలనేటట్టయితే ఆ యొక్క చతుర్థ స్థానం, విద్యాస్థానం, చతుర్థ స్థానం, చతుర్థ భావాధిపతి ఎక్కడున్నాడు ఏమిటి అనేది మనం చూసుకుంటాం. అది కాదు, విద్యారంభంలో చూడాల్సినటువంటిది ఏమిటి అంటే అతని జాతక చక్రంలో బుధ అష్టక వరుగులో బిందు బలం ఉన్న రాశిలో సూర్యుడు బుధుడు ప్రయాణం చేసేటప్పుడు vidyarambham చేసిన సకల విద్యా కుశలుడై తీరును. ఇది ఫండమెంటల్. ఏం చెప్తున్నాను, ఆ పిల్లవాడు నాలుగేళ్ళు అవనండి, అదే ఎలా ఉండి క్రికెట్ నేర్చుకుంటున్నాడు, పదేళ్ళు అవుతుంది, క్రికెట్కి ఫస్ట్ టైం వెళ్ళబోతున్నాడు గురువు దగ్గరికి విద్య నేర్చుకుంటానికి. మనం సెలక్షన్ ఎలా చేయాలంటే అతని జాతక చక్రంలో బుధాష్టక వరకు చూడాలి. ఆ బుధాష్టక వరుగులో మ్యాక్సిమం ఒక్క రాశిలో ఎనిమిది ఉంటాయి, ఏడు ఆరు ఐదు, నాలుగు తక్కువ ఉండేటైతే అక్కడ vidyarambham చేస్తే ఉపయోగం లేదు. అందువల్ల మనకి ఒక్కొక్కసారి మన ఇష్టం ఉండేటట్టయితే ఎనిమిది ఉన్నదో ఏడు ఉన్నదో మనం సెలెక్ట్ చేసుకుంటాం. అక్కడ సూర్యుడు బుధుడు సపోజ్ మిథున రాశిలో ఆ జాతకుడికి ఎనిమిది మిథునలు ఉన్నాయి. మిథునంలో రవి బుధులు ప్రయాణం చేయాలి. ఇప్పుడు ప్రయాణం చేయాలి జూన్ పదిహేను, జూలై పదిహేను సూర్యుడు ప్రయాణం చేస్తాడు. అప్పుడు బుధుడు కూడా కలుస్తాడు. ఆ టైంలో అతనికి vidyarambham చేసేటట్టయితే ఆ ముహూర్తము, ఆ గురువు, ఆ బుధుడు ఎక్కడున్నారు ఏమిటి, ఆ లగ్నానికి ఆ చతుర్థం ఎలా ఉంది చూసుకొని మనం ముహూర్తం పెట్టేటట్టయితే సకల విద్యా కుశలుడై తీరును అని చెప్పిన ఫండమెంటల్ చెప్పారు. మనకి అది తెలియదు, అది చూడరు. కనుక మనం వెళ్తాం ఒక చోటకి, వెళ్ళంగానే దివ్యమైన ముహూర్తం అండి, బ్రహ్మాండమైన ముహూర్తం అండి, ఈ అబ్బాయి నక్షత్రానికి ఇట్లా ఇట్లా. అబ్బాయి నక్షత్రం గురించి కాదు ఇక్కడ ముఖ్యం. ఫండమెంటల్ గుర్తుపెట్టుకోండి. ఏంటి ఫండమెంటల్? జాతక చక్రంలో ఆ బాబుకి అతను క్రికెట్ ఆడుతున్నాడా, లేదు టెన్నిస్ ఆడుతున్నాడా, లేదు విద్యకి మూడు సంవత్సరాలప్పుడు చేరుతున్నాడా, ఏ విద్యకైనా సరే, లేకపోతే మ్యూజిక్కి వెళ్తున్నాడా, పాటలు పాడటానికి నేర్చుకుంటానికి వెళ్తున్నాడా అనేటటువంటిది మొదటిసారిగా మనం వెళ్ళేటప్పుడు మనం పెట్టేటటువంటి టైం అనేటటువంటిది ఆ జాతక చక్రంలో బుధాష్టక వరుగులో బిందు బలం ఉన్నటువంటి ప్లేస్లో రవిబుధులు కనుక ప్రయాణం చేసేటట్టయితే అక్కడ ఏం చెప్పారు ఋషీశ్వర్లు, సకల విద్యా కుశుడై తూరును. ఇంకా కూడా అతని నివాసానికి ఆ యొక్క నేర్పేటటువంటి గ్రౌండ్ కానీ, ఆ నేర్పేటటువంటి స్కూల్ కానీ ఏ దిక్కు నుండేటట్టయితే మంచిది అనేటటువంటిది కూడా చెప్పి ఉన్నారు. కనుక అది పాటించడం అనేది కొంచెం కష్టం. అవకాశం ఉంది, మాకు డబ్బులు ఉన్నాయండి, మేము పాటించగలము, మేము ఇల్లు కావాలంటే మేము మార్చుకోగలం, స్కూల్ కావాలంటే మాకు కావాల్సిన దిశలో మనం తీసుకోగలం అనుకునేటట్టయితే అది ఇంకా మనకి మీకు మంచి రిజల్ట్స్ అనేటటువంటి చూడొచ్చు. ఏం చెప్పారు, మనం నివసించేటటువంటి ఇంటికి ఆ యొక్క విద్యా సంస్థ అనేటటువంటిది ఏ దిక్కులో ఉంటే మంచిది అనేటటువంటి కూడా ఋషీశ్వర్లు జ్యోతిష శాస్త్రంలో చెప్పి ఉన్నారు అన్నమాట. అందువలన మామూలుగా ముహూర్తం అనేటువంటిది కాకుండా, పలానా నక్షత్రానికి సూట్ అవుతుంది అనేది కాకుండా, జాతచక్రం ప్రకారంగా చతుర్థం చతుర్థ భావాలు అనేది కాకుండా, బుధాష్టక వరుగులో బిందు బలం ఉన్నటువంటి స్థానంలో ఆ రవిబుధులు ప్రయాణం చేసేటప్పుడు మనం vidyarambham చేసేటట్టయితే సకల విద్యా కుశలుడై తీరునని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి దాని ప్రకారంగా మీరు ముహూర్తం పెట్టించుకోండి vidyarambha ముహూర్తం ఇక నుంచి. అంతేగాని మామూలుగా పుస్తకంలో vidyarambham ముహూర్తం ఇచ్చేస్తారు, అది కాదు విద్య ముహూర్తం పెట్టించుకోవాల్సింది. మన జాతచక్రరీత్యా బలం ఉన్న చోట పెట్టించండి. టెన్నిస్లో అతను నెంబర్ వన్ ప్లేయర్ అవుతాడు, క్రికెట్లో అతను నెంబర్ వన్ ప్లేయర్ అవుతారు. అంటే ముహూర్తం పెడితే అందరు నెంబర్ వన్ అవుతారంటే అందరూ ముహూర్తం పెట్టించుకోలేరుగా. ఇవాళ మీరు తెలుసుకుంటున్నారు బుధాష్టక వర్గంలో బిందు బలం ఉన్న రాశిలో, ఇప్పుడు కర్కాటకంలో సూర్యుడు బుధుడు, కర్కాటకంలో సపోజ్ ఎనిమిది బిందువులు ఉన్నాయి, మకరంలో ఎనిమిది బిందువులు ఉన్నాయి. సపరం మకరం అంటే జనవరి పదిహేను ఫిబ్రవరి పదిహేను మధ్యన అక్కడ సూర్యుడు బుధుడు ప్రయాణం చేసేటప్పుడు అప్పుడు ముహూర్తం పెట్టుకోవాలి. అంటే బిందు బలం ఉన్న చోట ఎనిమిది బిందువులు ఉంటాయి, నాకు తెలిసి ఎనిమిది బిందువులు మ్యాక్సిమం. తర్వాత ఏడు ఆరు ఐదు, నాలుగు కంటే తక్కువ ఉంది విద్య సరిగా రాదు. అంటే జాతచక్రంలో విద్య వస్తాం ఉన్నది, జాతచక్రమే మెయిన్. ఇది ముహూర్తం కూడా కొంతమేర ఉపయోగపడుద్ది. శుభకాలం ముందు చేసిన సుఫలం ఇచ్చును, ఇది ఫండమెంటల్. అశుభకాలం ముందు చేసిన అశుభఫలం ఇచ్చును. అందులో శుభకాలం అనేది వాళ్ళు చెప్పారు, ఇలా చేయండి ఇలా చేయండి అని. ఆ చెప్పినటువంటిది మనం ఆచరిస్తున్నాం. అందువలన మీరు మీ పిల్లల్ని ఆటలు ఆడుకుంటానికి కానీ, చెస్ కానీ, పాటలు పాడటం కానీ, ఒక నాట్యం అనేటటువంటిది కానీ, ఒక సినీ నటుడుగా కానీ, ఒక టెన్నిస్ క్రికెట్ ప్లేయర్గా కానీ, లేదా ఒక విద్య అనేటటువంటిది చిన్న వయసులో మనం ప్రారంభం. ఇదివరకు విద్య ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత అప్పుడు మాత్రమే పంపించేవాళ్ళు. ఇవాళ విద్య మూడేళ్లకి రెండున్నర సంవత్సరాలకి ముహూర్తానికి వస్తున్నారు అనమాట. ఎప్పుడన్నా మీరు వెళ్ళండి, మీకు జాతక చక్రంలో బుధాష్టక వరుగులో అక్కడ ఎనిమిది బిందువులు ఉన్న చోట, బిందు బలం ఎక్కువ ఉన్న చోట సూర్యుడు బుధుడు ప్రయాణం చేసేటప్పుడు మీరు ముహూర్తం పెట్టుకునేటట్టయితే సకల విద్యా కుశలుడి తీరు ఫండమెంటల్ ఉన్నది, గ్యారంటీ మీరు సక్సెస్ అవుతారన్నమాట. అది పాటించండి, మీకు మంచి జరుగుద్ది. మంగళం మహత్, శుభం భూయాత్.